ప్రేమ కథ 44వ భాగం. ఇక కథలోకి వెళ్తే బంధువులు ఒక్కొక్కరుగా రావడం మొదలుపెట్టారు. ఇరు కుటుంబాల్లోని వాళ్ళు వాళ్ళని పలకరిస్తూ కుర్చీలో కూర్చోబెడుతూ బిజీగా ఉన్నారు ఇరు కుటుంబాల వాళ్ళు. అభయ్ కీర్తిల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అభయ్ కీర్తిల పెళ్లి సందడిలో అందరూ సంతోషంగా సమయం గడుపుతున్నారు. కీర్తిను ఎంతో అందంగా దగ్గరుండి మరీ రెడీ చేయించిన శ్రీజ కూడా పెళ్లి కూతురికి ఏ మాత్రం తక్కువ కాకుండా రెడీ అయ్యింది. లైట్ పింక్ కలర్ సిల్క్ పట్టు చీర, అందుకు తగ్గ పర్పుల్ కలర్ బోర్డర్తో ఉండే శారీ అండ్ బ్లౌజ్ విత్ ఆర్యవర్క్తో చూడడానికి చాలా అందంగా కనిపిస్తోంది. Light makeup, loose hair, single bangle model ఉండే బ్రేస్లెట్ ఒక చేతికి, మరో చేతికి న్యూ ట్రెండింగ్ వాచ్ పెట్టుకొని గోల్డ్ జ్యువెలరీ కావాల్సినంత ఉన్నా ఇప్పుడు రోల్ గోల్డ్ ఫ్యాషన్ అని simple pink and purple matching jewellery set వేసుకొని అందంగా అందరి కళ్ళు తన మీదే పడేలా చేసుకుంది. ముఖ్యంగా అఖిల్ కళ్ళు తన నుండి పక్కకు తిప్పలేకపోయాడు. అభయ్ కీర్తిలను బయట దిష్టి తీయడానికి వచ్చినప్పుడు శ్రీజని చూసిన అఖిల్ కళ్ళు ఆశ్చర్యంతో మెరిసిపోయాయి. అందరి కళ్ళు కీర్తి మీద ఉంటే అఖిల్ కళ్ళు మాత్రం శ్రీజ మీద ఉన్నాయి. శ్రీజ కూడా అఖిల్ చూపులను గమనిస్తూనే ఉంది. అసలు అంత అందంగా రెడీ అయ్యింది అఖిల్ని ఊరించడానికే. తన నవ్వుతో, తన నడకతో పూర్తిగా అఖిల్ను మాయ చేస్తోంది. కీర్తి అభయ్ స్టేజ్ పైకి వెళ్ళాక శ్రీజ అందరితో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. శ్రీజ తల్లిదండ్రులు కూడా పెళ్లికి వచ్చి ఉంటారు. ముఖ్యంగా తన అల్లుణ్ణి చూడటానికి, అంటే అఖిల్ని. అభిరామ్ కుటుంబానికి, హిమజకు తన తల్లిదండ్రుల్ని పరిచయం చేస్తుంది. కానీ పెళ్లి సందడి అండ్ పనులు, బంధువులు, ముఖ్యమైన వాళ్ళు రావడంతో ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు అనే ఉద్దేశంతో అందరినీ పలకరిస్తూ బిజీగా ఉంటారు. శ్రీజ కుటుంబం అఖిల్ శ్రీజల పెళ్లి గురించి మాట్లాడాలనుకున్నారు, కానీ వీలు పడలేదు. సమయం కాదు అని వాళ్ళు పెళ్లిని ఎంజాయ్ చేస్తున్నారు. అఖిల్ మాత్రం కొంచెం ఎక్కువ సమయం గడిపి శ్రీజ పేరెంట్స్ని ఇంప్రెస్ చేయాలని అనుకున్నాడు, చేస్తున్నాడు కూడా. మరోపక్క శ్రీకు కాబోయే భార్య అండ్ తన కుటుంబం వాళ్ళు కూడా పెళ్లికి వచ్చారు. శ్రీ కూడా తన వాళ్ళకందరికీ పరిచయం చేశాడు కావ్యను, తన కుటుంబాన్ని. కావ్య చామంచాయ కలర్లో చీర కట్టుకొని సింపుల్గా రెడీ అయి వచ్చింది. అలా పెళ్ళినైతే అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ అందరినీ అందరికీ పరిచయాలు చేస్తున్నారు. అభయ్ కీర్తిల పెళ్లి తర్వాత అన్ని సాంప్రదాయాలు ముగించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని భార్యాభర్తలుగా కలిసి మొదటిసారి అభయ్ ఇంటికి వెళ్లారు అభయ్ కీర్తిలు. ఇద్దరికీ బయట దిష్టి తీశారు. లోపలికి వెళ్ళండి అంటూ సత్య చెప్పగా, హా, అలా ఎలా రానిస్తాము నీ కోడల్ని, ముందు ఒకరి పేర్లు ఒకరు చెప్పమని చెప్పనివ్వు అంటూ వచ్చిన బంధువులు అల్లరి చేశారు కొంచెం సేపు.
కీర్తికు వాళ్ళందరి ముందు కాస్త సిగ్గు వేసింది. అందులోనూ ఇంతవరకు అభయ్ని పేరు పెట్టి కూడా పిలవలేదు ఎప్పుడు. అందుకే చెప్పడానికి సిగ్గుతో మొహమాటంతో అడ్డు వచ్చింది. పిల్ల కాస్త సిగ్గుపడుతుంది, నువ్వు చెప్పబాయ్ అన్నారు. అభయ్ చిరునవ్వుతో, నేను నా భార్య కీర్తి కలిసి వచ్చాము, కాస్త లోపలికి వదులుతారా అంటూ అడగ్గానే చెప్పేశాడు. అది మా అభయ్ అంటే అంటూ పొగుడుతుండగా, మా కీర్తి కూడా ఏమీ తక్కువ కాదు అంటూ, కీర్తి చెప్పవే అంటూ పక్కన శ్రీజ ఫోర్స్ చేసింది. కీర్తి అయినా సరే చెప్పడం లేదు. అభయ్ కూడా తన భర్తగా తన నోటి నుండి తన పేరు చెప్తే వినాలనే ఆతృతతో కీర్తి వైపే చూస్తున్నాడు. ఒసై, ఇది మన గర్ల్స్ ప్రెస్టేజ్, అలా ముద్దపప్పులాగా ఉండద్దు, చెప్పు అంటూ గొణికింది శ్రీజ. నేను నా భర్త అభయ్ గారు కలిసి వచ్చాము అని చెప్పింది. హా చెప్పేసింది చెప్పేసింది, వెరీ గుడ్ వెరీ గుడ్ అంటూ, అభయ్ బాబు చాలే నీ భార్యను చూసింది, ఇంకా నీతోనే కదా ఉండబోతుంది, కాస్త పళ్ళెంలో డబ్బులు వెయ్యాలి, 1000 2000 వేస్తే సరిపోదు అంటూ ఉండగానే 10,000 కట్ట పళ్ళెంలో పెట్టాడు. అబ్బో అంటూ, సరే ఇంక వదిలేస్తాం వెళ్ళండి అంటూ నవ్వుతూ దారి ఇచ్చారు. ఇద్దరూ కలిసి కుడికాళ్ళు ముందు పెట్టి నేరుగా దేవుడి గదిలోకి వెళ్ళి కీర్తి చేతులతో దీపం పెట్టించి దండం పెట్టుకొని వచ్చి హాల్లో కూర్చోమని చెప్పారు. ఇద్దరు సోఫాలో కూర్చున్నాక చేయాల్సిన సాంప్రదాయాలు చేసి అవే పెళ్లి బట్టల్లో కీర్తి ఇంటికి పంపారు. అప్పటికి సమయం 11. ఇంకా టిఫిన్ కూడా తినలేదు. ఇద్దరిని ముందు ఫ్రెష్ అవ్వమని చెప్పగా ఫ్రెష్ అయ్యి టిఫిన్ తింటారు. ఇద్దరూ కాసేపు వెళ్ళి నిద్రపోండి, రాత్రంతా నిద్రలేదు కదా అని చెప్పి గదిలోకి పంపుతారు. కీర్తి నువ్వు వెళ్ళు, నేను కాస్త మీ నాన్నతో మాట్లాడి వస్తాను. హా ఓకే మామయ్య, మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. రండి బాబు అంటూ మేడ మీదకు అభయ్ని తీసుకొని వెళ్తాడు. కొంచెంసేపు మాట్లాడాక, అందులో ఏముంది బాబు, మీ ఇష్టమే అంతా అన్నాడు ప్రసాద్. Thank you మామయ్య. సరే బాబు, నేను ఇంట్లో చెప్తాను, నువ్వు వెళ్ళి కొంచెంసేపు నిద్రపో. సరే మామయ్య అంటూ కీర్తి గదిలోకి వెళ్ళాడు అభయ్. అభయ్ వస్తాడేమో అని ఎదురు చూసి చూసి రాత్రంతా నిద్రలేకపోయేసరికి నిద్ర పట్టేసింది కీర్తికు. తలుపు గడియ పెట్టి ముద్దుగా నిద్రపోతున్న కీర్తిని చూస్తూ కూర్చున్నాడు తన పక్కన. ఇంతవరకు కీర్తి నిద్రపోవటం చూడలేదు, ఇదే మొదటిసారి. ఎప్పుడో అమ్ముగా తన ఒడిలో నిద్రపోయింది, ఇప్పుడు మళ్ళీ తను నిద్రపోవటం చూస్తున్నాడు అభయ్. ప్రేమగా తల నిమురుతూ పక్కనే పడుకున్నాడు. తన స్పర్శకు మెలకువ వచ్చిన కీర్తి పక్కనే పడుకున్న అభయ్ని చూసి తన ఎదపైకి చేరుకొని గట్టిగా పట్టుకొని పడుకుంది. నిద్రపోయావనుకున్నా అంటూ ఇంకేమీ మాట్లాడకుండా అలాగే నిద్రపోయింది. నిద్రలోనే ఉంది అనుకుంటూ సైలెంట్గా కళ్ళు మూసుకుంటాడు డిస్టర్బ్ చేయకుండా. సాయంత్రం 5 గంటలకు తలుపులు తడుతున్న శబ్దం. కీర్తి, అమ్మ కీర్తి అంటూ భాగ్య పిలుపు. కీర్తికు ఎక్కడో వినిపిస్తోంది. అభయ్కు వెంటనే మెలకువ వచ్చి కీర్తిని పక్కకు జరిపి లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. కీ అంటూ భాగ్య ఆగిపోయింది. చెప్పండి అత్తయ్య. కీర్తి నిద్రపోతుంది. ఇంకానా? టైం 5 గంటలయింది అల్లుడు గారు, ఇక లేపండి, కొన్ని పూజా కార్యక్రమాలు ఉన్నాయి, రెడీ అవ్వాలిగా. సరే నేను లేపి పంపుతాను హా అంటూ భాగ్య వెళ్ళిపోతుంది. డోర్ క్లోజ్ చేసి కీర్తి దగ్గరగా వెళ్ళి కీర్తిని చూస్తూ ఉంటాడు. డీప్ స్లీప్లో ఉన్న కీర్తిని చూస్తూ, పెళ్లితో ముడిపడిన మన బంధం ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి కీర్తి. నా ప్రాణం నువ్వే, అది నాకు తెలుసు, కానీ నీకు కూడా నేనంటే ప్రాణంగా మారాలి. I love you so much my dear wife అంటూ నుదిటిన అంటి అంటకుండా మెల్లిగా ముద్దు పెట్టుకుంటాడు. కీర్తి అటు ఇటు మెదులుతుంది. హలో మేడం, లేస్తారా? మీ అమ్మగారు పిలుస్తున్నారు. అంటూ గారాలు పోతుంది కీర్తి. కీర్తి ఏంటి ఇలా నిద్రపోతుంది, రోజు ఇలాగే లేపాలా ఏంటి అని మనసులో అనుకుంటూ మళ్ళీ పిలుస్తాడు అభయ్. ఏంటి మా, కొంచెం సేపు నిద్రపోనివ్వు ప్లీజ్. అమ్మా మంచిది, ఇంకా నాన్న అనలేదు అంటూ దగ్గరికి వెళ్ళి చంపని గట్టిగా కొరుకుతాడు. హా అంటూ గట్టిగా అరుస్తూ అప్పటికి లేస్తుంది కీర్తి. అభయ్ని చూస్తుంది చెంప మీద చేయి పెట్టుకుంటూ. అభయ్ నవ్వుతూ ఉంటాడు. నవ్వుతున్న అభయ్ని కోపంగా చూస్తూ, సార్ ఏంటిది? ఏంటా తెలియడం లేదా? పోనీ మళ్ళీ చైనా అంటూ దగ్గరికి రాబోయాడు. సార్ అంటూ పక్కకి జరిగింది. హే ఏంటి, నేనిప్పుడు నీ భర్తని, అంత భయపడుతున్నావు? భర్త అయితే కొంచెం టైం కావాలి కదా, మరీ ఇంత ఫాస్ట్గానా? నా వల్ల కాదు. ఏంటి ఇది ఫాస్టా? అసలు సంగతి ఇంకా బయట పెట్టలేదు డియర్ వైఫ్. చాలు చాలు ఆపండి, ఇబ్బందిగా ఉంది నాకు. ఇప్పుడేలే, రేపటి నుండి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఛీ, మీకు సిగ్గులే సార్ అంటూ బెడ్ పై నుండి దిగపోతుంటే కీర్తి చేపట్టుకొని గట్టిగా తన మీదకు లాగుతాడు. కీర్తి కళ్ళు అభయ్నే చూస్తూ ఉంటాయి. అభయ్ కళ్ళు కీర్తినే చూస్తున్నాయి. ఇద్దరూ ఒకరినొకరు మైమరిచి చూస్తూ ఉన్నారు. అభయ్ ఊహల్లో నుండి బయటికి వస్తూ మెల్లగా కీర్తి మెడ వంపుల్లో వెచ్చగా గాలి ఊదుతాడు. కీర్తి గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ ఆ వెచ్చటి గాలికి పులకిస్తుంది. కీర్తిలోని మార్పుని గమనించి నవ్వుకుంటూ చూస్తున్నాడు అభయ్. మెల్లిగా ముద్దు పెట్టడానికి వెళ్తుంటే కీర్తి కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. అవే కళ్ళు సిగ్గుతో మూసుకున్నాయి మరుక్షణానికి. ఇంతలో మళ్ళీ తలుపులు తడుతూ కీర్తి అనే పిలుపు. అబ్బా అనుకుంటూ దూరం జరుగుతూ కీర్తి వైపు చూస్తాడు అభయ్.
కీర్తి నవ్వుకుంటూ బెడ్పై నుండి దిగుతూ వస్తున్నా అమ్మా అంటూ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. కీర్తి లేచావా? అందరూ ఎదురు చూస్తున్నారు, ముందు రెడీ అయ్యిరా, మీ అత్త మామలు కూడా వస్తున్నారు. హాఫ్ అన్ అవర్ రెడీ అయి వస్తానమ్మా. అల్లుడు గారిని కూడా రెడీ అవ్వమను. సరే అభయ్ గారు రెడీ అవ్వమని చెప్తున్నారు, ముందు మీరు వెళ్ళి స్నానం చేసి రండి, నేను తర్వాత చేస్తాను అంది. ఎందుకు సపరేట్గా ఇద్దరం చేయడం అన్నాడు కొంటెగా. హా చాలా ఆశలే మీకు అంటూ నవ్వుతూ ముందు వెళ్ళండి అంటూ టవలిచ్చి పంపుతుంది కీర్తి. అభయ్ వెళ్ళి స్నానం చేసి వస్తాడు. మీరు రెడీ అయ్యి బయటకు వెళ్ళండి. ఏం, నేను ఇక్కడే ఉంటాను. ప్లీజ్ అబ్బాయి గారు. ఓకే ఓకే ఏడవకు, వెళ్తానులే అంటూ నవ్వుతాడు. 5 నిమిషాల్లో రెడీ అయ్యి బయటకు వెళ్తూ ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, ఇంక మీద నువ్వు ఇలా చెప్పకూడదు, నేను వెళ్ళకూడదు, ఓకే హిహి అంటూ పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ ఓకే అంటూ తల ఊపుతుంది కీర్తి. హిహి రాని నవ్వు నవ్వకు, బాగాలేదు చూడటానికి అంటూ అభయ్ కూడా రాని నవ్వు నవ్వుతూ డోర్ క్లోజ్ చేస్తాడు బయటకు వెళ్ళి. లోపల కీర్తి కూడా డోర్ క్లోజ్ చేసుకొని అమ్మో అనుకున్నంత అమాయకుడు ఏమీ కాదు నా బావ అని నవ్వుతూ ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. అరగంటలో బయటకు వస్తుంది. పసుపు రంగు చీరలో సింపుల్గా రెడీ అయ్యి అచ్చం మహాలక్ష్మిలాగా ఉంటుంది కీర్తి. కీర్తిని చీరలో చూసిన ప్రతిసారి అభయ్ కళ్ళు పక్కకు తిప్పుకోలేకపోతున్నాడు. కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నట్టున్నావు అన్నాడు అప్పటికే కీర్తి వాళ్ళ ఇంటికి వచ్చిన శ్రీ. శ్రీ వైపు ఒక లుక్కిస్తూ ఇప్పుడు నిన్ను 4 బాధాలని కూడా ఉంది, కంట్రోల్ చేసుకుంటున్నట్లు తెలియడం లేదు నీకు? అంత భాగ్యం నాకొద్దులే. అభయ్ కుటుంబం అంతా వచ్చున్నారు. నేరుగా సత్య వాళ్ళ దగ్గరికి వెళ్తుంది కీర్తి. నా కోడలు చాలా అందం అణుకువ కలిగిన అమ్మాయి వదినా అంటుంది. ఆ మాటకు భాగ్య వాళ్ళు సంతోషపడతారు. సత్య అన్నాడు అభిరామ్. హా అభయ్ కీర్తి రండి అంటూ ఇద్దరినీ పూజ గదికి తీసుకొని వెళ్తారు. దీపం పెట్టించి దండం పెట్టుకుని వస్తారు. అప్పటికే శ్రీ, అఖిల్, అక్షయ్, శ్రీజ పూలబంతి పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకున్నారు. ఇద్దరితో బంతి ఆట ఆడిస్తూ ఎవరు గెలవాలో వాళ్ళ వైపు నిలబడి ఎంకరేజ్ చేస్తున్నారు. ఎంత అన్నైనా కీర్తి బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి అక్షయ్, శ్రీజ కీర్తి వైపు, శ్రీ, అఖిల్ అభయ్ వైపు నిలబడ్డారు. కొంచెం సమయం తర్వాత ఇద్దరు ఇద్దరుగా ఎవరు ఓడిపోకుండా ఆడుతూ ఉంటే సమయం అవుతుందని ఆపేశారు పెద్దవాళ్ళు. అప్పటికే సమయం రాత్రి 7:30 గంటలు. అందరూ భోజనాలు చేసి అభయ్ కీర్తిలను పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పారు. అఖిల్, శ్రీ, శ్రీజతో అభయ్ కీర్తిలను కూడా కారులో ఎక్కించారు. ఎక్కడికి వెళ్తున్నాం అభయ్ గారు? చెప్తాను.
అరగంట ప్రయాణం తర్వాత వాళ్ళు చేరాల్సిన ప్లేస్కి చేరుకున్నారు. అభయ్ ఫామ్ హౌస్ అది. ఇక్కడికి ఎందుకొచ్చాం? అది అంటూ అభయ్కు ఏం చెప్పాలో తెలియక నసుకుతున్నాడు. పక్కనే ఉన్న శ్రీజ కీర్తి డౌట్ విని, కీర్తి హా కొంచెం ఇలా చెవుపడే. చెవిలో చెప్పిన మాట విని కీర్తి బుగ్గలు ఎర్రబడ్డాయి. సిగ్గుతో తలదించుకుంటూ చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. అభయ్కు అర్థమైంది కీర్తి సిగ్గేంటో. అబ్బా సిగ్గే, అయినా ఇది కూడా తెలియకుండా ఎలాగే? పెళ్లి తర్వాత మొదటి రాత్రి ఒకటి ఉంటుందని తెలీదా అంటూ నసికింది శ్రీజ.
ఏంటి?